వీకెండ్ లేదా ఫెస్టివల్ వచ్చిందంటే చాలు వాహనదారులు ఓ రేంజ్లో రెచ్చిపోతారు. ఆకాశమే హద్దుగా చెలరేగిపోతారు. అతివేగంగా వాహనాలు నడుపుతూ దూసుకుపోతారు. అతివేగం ఒక్కోసారి ప్రాణాల మీదకు తెచ్చిన సందర్భాలు సైతం లేకపోలేదు. చాలా మంది మరణించారు కూడా. జూబ్లీ హిల్స్లో కారు బీభత్సం సృష్టించింది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ వన్లో సినీ నటుడు బాలకృష్ణ ఇంటి ముందున్న ఫుట్పాత్ పైకి వేగంగా దూసుకెళ్లింది ఓ కారు. బాలకృష్ణ ఇంటి ముందున్న ఫెన్సింగ్ను బలంగా ఢీకొట్టింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అటువైపుగా వస్తున్న వాకర్స్ ఈ ఘటనను చూసి షాక్ అయ్యారు. కొద్ది క్షణాల్లో తాము బతికి బయటపడ్డామని, లేకుంటే ఊహించని ఘోరం జరిగి ఉండేదని చెప్తున్నారు. ఈ ఘటనకు డ్రైవర్ నిద్రమత్తు కారణమని చెప్తున్నారు. మాదాపూర్ వైపు నుంచి జూబ్లీ హిల్స్ రోడ్డు మీదుగా చెక్ పోస్ట్ వైపు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. అతి వేగంతో దూసుకొచ్చిన కారును చూసి అక్కడున్న వారు పరుగులు తీశారు. ఈ ప్రమాదంలో బాలకృష్ణ ఇంటి ముందున్న ఫెన్సింగ్ డ్యామేజ్ అయింది. అలాగే కారు ముందు భాగం తుక్కు తుక్కు అయ్యింది. ఈ ఘటన గురించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు గాయాలైనట్లు సమాచారం. ఇటీవల హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. గడిచిన నెల రోజుల వ్యవధిలో పలువురు రోడ్డు ప్రమాదాలకు గురైన సందర్భాలు లేకపోలేదు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.